నాలుగు మాటలు కుదిరితే కుదిరితే అంతేనా?
కళ్ళు చేయిల వైపు ఉంగరాల వైపు చూపిస్తున్నారు మేడం.
అంతే అంతే, నార్మల్.
అంతేనా? ఇంకేమైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం.
అలాగే స్పెషల్ యాక్ట్, స్పెషల్ యాక్ట్.
ఓకే
సో ఎస్ మేడం, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సో ఇటీవల ఎక్కడ చూసినా A1 events, మణి యువ ఈవెంట్స్.
బోలో.
సో మరి ఈరోజు మా వాళ్ళందరి కోసం ఎంతోమంది జబర్దస్త్ ఫేమ్ ఆర్టిస్టులు అలాగే స్పెషల్ యాక్ట్స్. నిజంగా కార్యక్రమంలో చాలా వేరియేషన్స్ ఉన్నాయండి. ఓ డాన్సులు అంటే గుర్తేసుకోవడం కాకుండా మీకోసం ఆట పాట అంటే స్పెషల్ ఐటమ్స్ కూడా మా టీం ఎప్పుడు రెడీగా ఉన్నారు.
దానికి ముందుగా స్పెషల్ యాక్ట్ బాగా కరుమల బావ స్పెషల్ యాక్ట్ చూపిద్దాం.
యా రెడీనా? సో మరొకసారి ఈరోజు మాకు ఎంత చక్కటి అవకాశం కల్పించిన కృష్ణపట్నం చైర్మన్ ఆదాని గారికి అండ్ ఈఓ నవీన్ గారికి అండ్ గుడి చైర్మన్ ఇంద్రసేనమ్మ గారికి, దువ్వూరు సాయికృష్ణారెడ్డి గారికి అండ్ అలాగే దువ్వూరు చంద్రారెడ్డి గారికి అండ్ కమిటీ సభ్యులందరికీ మరొకసారి మా మణి యువ ఈవెంట్స్ వారి నుండి ప్రత్యేకించి
సో thank you అండి, thank you so much. మరి స్పెషల్ thanks to police శాఖ వారు. సో thank you అండి, thank you so much. మరి మీ అందరి కోసం సో మా మనీ ఈవెంట్స్ అంటేనే స్పెషల్ కాబట్టి ఒక చక్కటి
సో ఈరోజు ఈ కార్యక్రమం మనందరం ఎందువల్ల ఇక్కడ ఇంతమంది వచ్చున్నామంటే కేవలం మా ఎస్ మరి అలాంటి అమ్మగారిని సాక్షాత్ మీ ముందు చూపించడానికి మణిగారు చక్కటి ఏర్పాటు అయితే చేశారు.
ఎస్ అమ్మ కోసం, ముత్యాలమ్మ తల్లి.
ఒక చక్కటి స్పెషల్ యాక్ట్తో రెడీగా ఉన్నారు. సో ఒక్కసారి యూత్ అంతా గట్టిగా ఓఎస్ ఉండాలి.
ఈ స్పెషల్ యాక్ట్ స్పెషల్గా మా చంద్రారెడ్డి గారి కోసం, అలాగే దువ్వూరు సాయిరెడ్డి అన్న కోసం స్పెషల్గా డెడికేట్ చేస్తున్నామండి.
ఎస్ వావ్,
సో చంద్ర గారు,
రెడీనా?
నా వాయిస్ కొంచెం చూడరా, రూపా గారి వాయిస్ బాగుందండి మైక్లో.
మణి గారు. లేదండి, కాదండి, మీరు ఎంతసేపటికి సాయి గారు చంద్ర గారు సాయి గారు చంద్ర గారే అంటున్నారు, నాకేమో సిగ్గేస్తుంది.
అవునండి, నాకు అంటే
నాకు చచ్చిపోవాలనిపిస్తుంది సిగ్గుపడుతుంటే.
అన్న బావా అన్న అంటున్నా.
రాధిక చెప్పు. సో మరి మీ అందరి కోసం లైట్స్ ఆఫ్ చేస్తారు.
అంతా తీసామనుకో కంటిన్యూగా మొత్తం అయిపోద్ది రే.